అరే చింటూ, ఓం శాంతి. బాబా ఏం చెప్తున్నారంటే సోదరి సోదరి భావము కూడా వదిలి పరస్పరము సోదరులుగా భావిస్తే దృష్టి శుద్ధంగా అవుతుంది. ఆత్మ పవిత్రమైనప్పుడే కర్మాతీతంగా అవ్వగలదు. అన్నా అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారు అంటే, మనలో లోపాలను తొలగించుకునేందుకు ఏ యుక్తిని రచించాలి? మన నడవడికల రిజిస్టర్ను ఉంచుకోండి. అందులో ప్రతిరోజు మన లెక్కాచారాలని రాయాలి. రిజిస్టరును పెట్టడం ద్వారా మన లోపాలు మనకే తెలిసిపోతాయి. తర్వాత సహజంగానే వాటిని తొలగించుకోగలము. లోపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఒక తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతిలోకి రాని స్థితి వరకు చేరుకోవాలి. ఎలాంటి పాత వస్తువులను మమకారం ఉండరాదు. మన లోపల దేన్ని అడగాలనే కోరిక ఉండరాదు. ఒకటి మానవ బుద్ధి, రెండవది ఈశ్వరీయ బుద్ధి, ఆ తర్వాత దైవీ బుద్ధి. మానవ బుద్ధి ఆసురీ బుద్ధిగా ఉంది, ఇది చెడు దృష్టిగా ఉంది కదా. ఒకటి మంచి దృష్టి, రెండవది చెడు దృష్టి. దేవతలు నిర్వికారులు, శుద్ధమైన దృష్టి కలవారు. ఇక్కడ కలియుగ మానవులు వికారి చెడు దృష్టి కలవారు. వారి ఆలోచనలే వికారిగా ఉంటాయన్నా. భగవద్గీత అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శవంగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియచేసే దివ్య జ్ఞానోపదేశం అన్నా. అరే చింటూ, ఈ గమ్యము చాలా గొప్పది. మంచి మంచి పిల్లల్లో కూడా తప్పకుండా ఏవో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మాయ ఉంది కదా. ఎవరు ఇంకా కర్మాతీతంగా అవ్వలేదు. కర్మాతీత స్థితిని చివరిలో పొందుతారు. అప్పుడు మంచి దృష్టి ఉండగలదు. తర్వాత ఆత్మిక సోదర ప్రేమ ఉంటుంది. ఆత్మిక సోదర ప్రేమ చాలా బాగుంటుంది. తర్వాత చెడు దృష్టి ఉండదు. అప్పుడే ఉన్నత పదవిని పొందగలము. లక్ష్యమును కూడా బాబా పూర్తిగా తెలుపుతున్నారు. నాలో ఈ లోపాలు ఉన్నాయని పిల్లలు తెలుసుకుంటారు. రిజిస్టర్ పెట్టినప్పుడు లోపాలు కూడా తెలుస్తాయి. అన్న తండ్రి అయితే దుఃఖహర్త సుఖకర్త. మేము ఆ తండ్రి పిల్లలమని మనం అంటాము కనుక మీరు ఎవరికి దుఃఖం ఇవ్వరాదు. అందరికీ సుఖమనిచ్చే మార్గమును తెలపాలి. ఒకవేళ సుఖమును ఇవ్వకపోతే తప్పకుండా దుఃఖమును ఇస్తాము. ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు సత్వప్రధానంగా అయ్యేందుకు మనము పురుషార్థము చేస్తాము. పురుషార్థులు కూడా నెంబర్ వారీగా ఉంటారు. సర్వీసు బాగా చేసిన పిల్లలను మీరు మంచి యోగి పిల్లలు అని తండ్రి వారిని మహిమ చేస్తారు. సర్వీస్ చేసే పిల్లలు నిర్వికారి జీవితాన్ని గడుపుతారు. ఎవరికైతే ఏ మాత్రము అలాంటి ఇలాంటి ఆలోచనలు రావో చివరిలో వారే కర్మాతీత స్థితిని పొందుతారు. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడు మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుందన్న అన్న. అరే చింటూ, బాబా అర్థం చేస్తున్నారు. మధురమైన పిల్లలు, మనం స్వర్గానికి అధిపతులైన దేవీ దేవతలుగా అవ్వాలనుకుంటే చాలా చాలా మంచి దృష్టి కలవారిగా అవ్వాలి.
స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడు 100% ఆత్మాభిమానిగా అవ్వగలము. ఎవరికైనా దీన్ని అర్థం వివరించాలి. సత్యయుగంలో పాపం అనే మాటే ఉండదు. వారు సర్వగుణ సంపన్నులుగా సంపూర్ణ సివిల్ దృష్టి కలవారిగా ఉంటారు. చంద్రవంశంలో కూడా 2 కళలు తగ్గిపోతాయి. చంద్రుడు కూడా చివర్లో కేవలం ఒక గీతగా ఉండిపోతాడు. అన్న, బయట వాళ్ళు చెప్పే నాస్తికులు అనే పదానికి మనము చెప్పే నాస్తికులు అనే పదానికి ఎంతో తేడా ఉంది. వారు తండ్రిని తెలుసుకోలేదు, కావున వారిని నాస్తికులు అని, అనాథలు అని అంటారు. అందువలన అందరూ పొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. ప్రతి ఇంటిలో కొట్లాటలు, అశాంతి ఉంది. క్రోధానికి చిహ్నం అశాంతి. అక్కడ ఎంత అపారమైన శాంతి ఉంటుంది. భక్తిలో చాలా శాంతి లభిస్తుందని మనుషులు అంటారు, కానీ అది అల్పకాలికంగా ఉంటుంది. శాంతి సదాకాలానికే కావాలి కదా. మీరు సనాదుల నుండి అనాథులుగా తయారైనప్పుడు శాంతి నుండి మళ్ళీ అశాంతిలోకి వస్తారు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖ వారసత్వమును ఇస్తారు. హద్దు తండ్రి ద్వారా హద్దు సుఖమునిచ్చే వారసత్వము లభిస్తుందన్నా. జరిగినది జరుగుతున్నది, జరగబోయేదే అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులము, అంతా భగవంతుని చేతిలో ఉన్నది. మనము మన కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచి జరుగుతుందన్నా. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, శరీరంపై ఏమాత్రము మమత్వం లేని యోగులుగా అవ్వాలి. ఎలాంటి చీచీ వస్తువుపై ఆసక్తి ఉండరాదు. అలాంటి ఉపరామ స్థితి ఉండాలి. ఖుషి పాదరస మట్టము పైకి ఎక్కి ఉండాలి. మృత్యువు తలపై నిల్చొని ఉంది. అందువలన శుభకార్యంలో ఆలస్యం చేయరాదు, రేపటిపై వదలరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారు అంటే, వివేకవంతుడైన తండ్రి వద్ద చతురత చూపించేందుకు బదులు అనుభూతి శక్తి ద్వారా సర్వ పాపాల నుండి ముక్తభవ. చాలా మంది పిల్లలు వివేకవంతుడైన తండ్రి వద్ద కూడా తమ తెలివిని చూపిస్తారు. తమ పనిని సిద్ధి చేసుకునేందుకు, తమ పేరును మంచిగా చేసుకునేందుకు ఆ సమయంలో అనుభూతి చేస్తారు. కానీ ఆ అనుభూతిలో శక్తి ఉండదు. అందువలన పరివర్తన జరగదు. చాలా మంది ఇది మంచిది కాదని భావిస్తారు, కానీ మా పేరు చెడిపోతుందేమో అని అనుకుంటారు. అందువలన తమ వివేకాన్ని గాని చేసుకుంటారు, తమ వివేకాన్ని కూని చేసుకుంటారు. ఇది కూడా పాపఖాతాలో జమ అవుతుంది. అందువలన చతురతను వదిలేసి సత్యమైన హృదయపూర్వక అనుభూతితో స్వయాన్ని పరివర్తన చేసుకుని పాపాల నుండి ముక్తులుగా అవ్వాలి. జీవితంలో ఉంటూ రకరకాల బంధనాల నుండి ముక్తంగా ఉండడమే జీవన్ముక్తి స్థితి అని బాబా స్లోగన్ ఇస్తున్నారన్న. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.